CMD News కి స్వాగతం. నా పేరు కామాక్షి. నేటి political news. Janasena party. కావలి జనసేన టికెట్ రామిశెట్టికేనా? కావలిలో ఈసారి ఎన్నికల ఖర్చు నంద్యాల, కాకినాడలకు అటు ఇటుగా ఉండవచ్చు. 500 నోటు పేరెత్తితే కష్టమంటున్నారు జనం. ఏ అమ్మలెక్కల ముచ్చట్లు విన్నా, అయ్యగార్ల మాటలు విన్నా 2000 నోటు గురించిన చర్చే. అది ఒక నోటా, రెండు నోట్ల, మూడు నోట్ల అన్నది ఇంకా తేల్చుకోనట్లుంది. అప్పటి పరిస్థితిని బట్టి మార్పులు చేర్పులు ఉండేటట్లున్నవి. కోట్ల పడగల నీడలో పదిలంగా ఉండే కోటీశ్వరులకే ఈ ఎన్నికల్లో అర్హత కల్పిస్తుంది. ప్రస్తుతం కావలి నియోజకవర్గంలో కనిపిస్తున్న వాస్తవ దృశ్యం ఇది. వివరాలు.
రాష్ట్ర అసెంబ్లీకి జరగబోయే సార్వత్రిక ఎన్నికల కుస్తీ పోటీల్లో జనసేన పార్టీ వస్తాదుగా రామిశెట్టి వెంకట సుబ్బారావు గోదాలో కనిపించవచ్చని తెలుస్తుంది. కావలి నియోజకవర్గంలోని దగదర్తి మండల పరిధిలోని మనుబోలి గ్రామానికి చెందిన రామిశెట్టి పక్కా లోకలే. ఎంతో కాలంగా హైదరాబాదులో ఉంటూ ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్గా స్థిరపడ్డాడు. గత కొంతకాలంగా జనసేన పార్టీ రాష్ట్ర వ్యవహారాల్లో క్రియాశీల పాత్ర పోషిస్తున్నాడు. ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తో నేరుగా సంబంధాలు ఉండడంతో రామిశెట్టికే కావలి జనసేన అభ్యర్థిత్వం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ మధ్య కాలంలో అప్పుడప్పుడు కావలికి వచ్చిపోతూ జనసేన పార్టీ సభ్యత్వాలు నియోజకవర్గంలో చేర్పిస్తూ అనుచరుల్ని కూడగడుతూ ఉన్నాడు. రామిశెట్టి విషయం పక్కన పెడితే గత కొంతకాలం క్రితం పవన్ కళ్యాణ్ ఉత్తర కోస్తాలోనే ఎక్కువ మంది అభ్యర్థుల్ని నిలబెడతాడని, దక్షిణ కోస్తాలో జిల్లాకు ఇద్దరినో ముగ్గురునో నిలబెడతాడని ప్రచారం జరగ్గా టికెట్ కోసం అర్రులు చాచే ఆశావహుల సంఖ్య పెద్దగా కనిపించలేదు. ఇప్పుడు 175 స్థానాల్లో మిత్రులతో కలిసి పోటీ చేస్తామని పవన్ ప్రకటన చేయడంతో ఆశావహుల సంఖ్యలో కదలిక మొదలైంది. అలాగే తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ అభ్యర్థిత్వాలు ఆశించే వారికి భంగపాటు జరిగితే ఆయా పార్టీలకు చెందిన వాళ్ళు జనసేన వైపు చూసే అవకాశాలు గ్యారంటీగా ఉంటాయి. అప్పుడు అభ్యర్థిత్వాల పోటీ కూడా బాగా ఉండవచ్చు. పోతే పవన్ కళ్యాణ్ సామాజిక వర్గం ఓట్లు కావలి నియోజకవర్గంలో దాదాపు 30,000 పైచిలుకే ఉన్నాయి. పవన్ అభిమానులు కూడా ఇక్కడ దండిగానే ఉన్నారు. ఇది కాదనలేని నిజం. 2009 ఎన్నికల్లో పీఆర్పీ అభ్యర్థిగా నిలబడ్డ ఇప్పటి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ఈ ఓట్లు మొత్తం తనకే పడతాయని భావించుకొని ఆగ మేఘాల మీద బెంగళూరులో జెట్ ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్లో ల్యాండ్ అయ్యాడు. హడావిడిగా పరిగెత్తి కావలి ప్రజారాజ్యం టికెట్ అందుకున్నాడు. ఆ టికెట్ కోసం 2 కోట్లు సమర్పించుకున్నాడన్న ప్రచారం ఇప్పటికీ అప్పుడప్పుడు వినిపిస్తూనే ఉంది. అలాగే ప్రచార సామాగ్రికి కూడా బాగానే ముట్టజెప్పాడట. ఇంత టంటాలు పడ్డ ప్రతాప్ రెడ్డికి ఆ ఎన్నికల్లో ఆయన సామాజిక వర్గం, మిత్ర బృందం ఎక్కువ తోడ్పాటు అందించిందే గాని కాపు సామాజిక వర్గం, మెగా అభిమాన సమూహం ఎక్కువగా సహకరించలేదు. ఆయనకు పడ్డ 25,000 ఓట్లే అందుకు సాక్ష్యం.
ఆ ఎన్నికల్లో ప్రతాప్ రెడ్డి ఒళ్ళు ఇల్లు గుళ్ళయింది. మోసగాళ్ళెవరో మంచివాళ్ళెవరో తెలుసుకునే టైం లేకపోవడంతో కోట్ల రూపాయలు అడిగిన వాడికల్లా ఇచ్చాడు. రిజల్ట్స్ వచ్చిన తర్వాత పాడుకోవాల్సి వచ్చింది, అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయాయే, అయ్యయ్యో జోబులు ఖాళీ అయినాయే అని. ఇలా అంగట్లో అన్నీ ఉన్నాయి, అల్లుడు నోట్లో శని అన్న నానుడిగా కాపు కులస్తులు అభిమానులు ఇక్కడ పవన్ కు ఉన్న అన్ని ఓట్లు గంపగుత్తగా పడతాయనుకోవడానికి వీల్లేదు. పోటీకి తహతహలాడుతున్న రామిశెట్టి లాంటి వాళ్ళు గంపగుత్తగా ఓట్లన్నీ తనకే పడతాయని భ్రమిస్తే అది భ్రమలో విహరించినట్లే అవుతుంది. ఈ కులస్తుల్లో ఇక్కడ అనుకునేంత ఐకమత్యం లేదు. అన్ని ప్రధాన పార్టీల నాయకులతో ఈ సామాజిక వర్గం నాయకులకు సంబంధాలున్నాయి. ప్రధాన పార్టీలకు చెందిన నాయకులు ఈ సామాజిక వర్గంకు తాయిలాలు ఇస్తూ వాళ్ళ ఓట్లు కొల్లగొట్టుకుంటుండడం అనాదిగా ఇక్కడ సాంప్రదాయంగా వస్తూ ఉంది. పచ్చిగా చెప్పాలంటే ఇక్కడ వీళ్ళను కరేవేపాకులాగా నాయకులు ఉపయోగించుకుంటున్నారు. వీళ్ళను అధినాయకులుగా చూడడానికి పెద్ద సామాజిక వర్గాలు ఒప్పుకోవుగాక ఒప్పుకోవు. అందుకు మువ్వల వెంకట నారాయణ ప్రత్యక్ష సాక్షిగా దర్శనమిస్తున్నాడు. మాజీ మంత్రి కలికి యానాదిరెడ్డి, మాజీ శాసనసభ్యుడు గొట్టిపాటి కొండపనాయుడు ఏకమై మువ్వలను ఓడించిన దృశ్యాలు కావలిలో ఇప్పటికీ సజీవంగా కనిపిస్తూ ఉంటాయి. మరో విషయం ఏమిటంటే ఇక్కడ కాపులు తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీలలో కొనసాగుతూ పదవులు కూడా అనుభవిస్తున్నారు. కులాన్ని నమ్ముకొని రామిశెట్టి రంగప్రవేశం చేస్తే మాత్రం ఏదో సినిమాలో రాజశేఖర్ అన్నట్లు మటాష్ అవడం ఖాయం. గెలుపు గుర్రం ఎక్కగల డబ్బు సంచులు తెచ్చుకొని మనుషుల బలం కూడగట్టుకోగలిగి రజనీకాంత్ చెప్పిన డైలాగ్ లాగా లేటుగా వచ్చిన లేటెస్ట్గా వస్తేనే విజయానికి చేరువగా కనిపించేది. రామిశెట్టి సరదాగా వచ్చి పోటీ చేసి పోదామని వస్తే మాత్రం డిపాజిట్లు పోగొట్టుకొని ఆ సామాజిక వర్గం పరువు మరోసారి పోగొట్టి పోయిన వాడవుతాడు. జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ తరపున కాంక్రీటు పునాదులు నిర్మించుకొని భూకంపాలకు కూడా జడవని విధంగా ఉండే కోటీశ్వరులు బీదా మస్తాన్ రావు, ప్రతాపరెడ్డిలు ఉన్నారు. గత 10-15 ఏళ్లుగా ఎన్నికల కుస్తీ పోటీల్లో మెలకువలు నేర్చుకుని పోరాటానికి సిద్ధమై ఎన్నికల ప్రకటన కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళను ఆర్థికంగా ఢీకొట్టే సత్తా, తెలివి రామిశెట్టికి ఉంటేనే పోటీలో నిలబడగలిగేది. ఇంకోవైపు పవన్ అభిమానుల తరపున నాదే టికెట్ అంటూ సిద్ధు అనే యువకుడు కొద్ది కాలంగా ఫ్లెక్సీల మీద కనిపిస్తున్నాడు. చచ్చిపోయి ఏ లోకంలో ఉందో మహానటి. ఈ సిద్ధు ఆ మహానటికి జన్మదిన శుభాకాంక్షలు చెబుతూ పట్టణం అంతా ఫ్లెక్సీలు పెట్టి తన వీరాభిమానాన్ని చాటుకున్నాడు. సావిత్రి అభిమానులు తనను ఆకర్షించే ప్రయత్నం ఫ్లెక్సీల ద్వారా చేశాడు. ఎన్నికల లోపు ఏ ఏ మహానటుల్ని ఫ్లెక్సీల మీద చూపించి ఆయా యాక్టర్ల అభిమానుల్ని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తాడో చూడాల్సి ఉంది.
యాక్టర్లు ఫ్లెక్సీలు కడితే ఓట్లు వేస్తారా? గుడి చుట్టూ తిరిగితే పిల్లలు పుడతారా? మరి సిద్ధు ధైర్యం ఏంటో తెలియరావడం లేదు. పత్రికల్లో తరచూ కనిపిస్తూ వస్తున్నాడు. జనసేన అభ్యర్థిత్వ రేసులో పాల్గొనాలని తహతహలాడుతున్నట్లున్నాడు. టౌన్లో హడావిడి మాత్రం చేస్తున్నాడు. బోగోలుకు చెందిన మెతుకు రాజేశ్వరి కూడా అభ్యర్థిత్వం కోసం దరఖాస్తు పెట్టిందని, మరో ఇద్దరు కూడా దరఖాస్తు చేశారని తెలుస్తుంది.
రామిశెట్టిని CMD News వివరణ అడగగా అభ్యర్థిత్వపు రేసులో ఉన్నానన్నాడు. ఈ రామిశెట్టి వ్యూహం ఏమిటో, టికెట్ తెచ్చి ఇక్కడ ఏం చేస్తాడో, పవనిజం ప్రజల్లోకి ఎలా తీసుకుపోతాడో, పవన్ కళ్యాణ్ అనుకూల పవనాలు దక్షిణ కోస్తాలో ఎలా వీస్తాయో, కావలిలో పవన్ కళ్యాణ్ కోసం పార్టీలన్నీ విడనాడి కాపులంతా ఒక త్రాటిపై నిలిచి కొత్త చరిత్ర రాస్తారేమో చూద్దాం. ఏది ఏమైనా రాష్ట్ర జనసేన నాయకులతో సత్సంబంధాలు కొనసాగిస్తున్న రామిశెట్టికి ప్రస్తుతం టికెట్ ఖరారయ్యేట్లుంది.